Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్న వ్లాగ్ అండి, ఫ్రైడే రోజు అనమాట. ఇంక ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత మా హస్బెండ్ అయితే మొన్న థర్స్డే ఈవినింగ్ అయితే ఇవి తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళ కొలీగ్స్ ఎవరో ఇచ్చారంట, వాళ్ళ తోటలో ఉన్నాయని చెప్పేసి నిమ్మకాయలు దబ్బకాయలు. ఇంకా దబ్బకాయలు పచ్చడి అయితే పట్టమన్నారు, నిలువ పచ్చడి. ఇంకా నేను ఎప్పుడూ అయితే పట్టలేదండి. ఇంకా వాళ్ళైతే ఎప్పుడు పట్టుకుంటారంట, వాళ్ళ తోటలో చెట్లు ఉన్నాయని చెప్పేసి. చాలా బాగుంటుందంట, నేను ఎప్పుడూ తినలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళ క్యారేజీలో ఒకసారి అయితే వేశారంట బాక్స్లో అయితే, ఇంకా అందుకని పట్టమని ఇచ్చారంట. ఇంకా నిమ్మకాయలు దబ్బకాయలు ఇంకా అవైతే శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టేసి నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఇంకా ఇలా ముక్కలు కోసేసి ఉప్పు పసుపు వేసి ఇంకా త్రీ డేస్ అయితే అలా ఉంచాలంట. తర్వాత అప్పుడు ఒకటి రెండు గంటలు ఎండలో పెట్టి అప్పుడైతే కారం అది కలపాలంటండి. ఇంకా నాలుగు కాయలు ఇచ్చారు. నాలుగు కాయలు అయితే పట్టలేదు నేను. కాయలు అయితే ఫ్రీగా వచ్చినాయి కానీ కారం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి, ఎలా ఉంటుందో మాకైతే తెలియదు కదా, టేస్ట్ అయితే చేయలేదని చెప్పి నేను రెండు కాయలు కోసాను అనమాట ముక్కలు. ఇంకా రెండు కాయలు అయితే పక్కింటి వాళ్ళకి ఇచ్చేసాను వాళ్ళని పట్టుకోమని. ఇంకా నిమ్మకాయలు కూడా కట్ ముక్కలు కోసేసి అవి కూడా ఊరేసాను అనమాట, ఉప్పు పసుపు వేసి. ఇదేనండి వీడియో. వీడియో మాత్రం నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.